మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మీ ఎద్దుకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు ఇచ్చి మంచి నిద్ర ఆరోగ్యం ఇచ్చి ఆయన మాటలు వినగలిగే భాగ్యం మనందరికి ఇచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో పరలోకమందున్న తండ్రికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని కలిగిన దేవుని పిల్లరా, దేవుడు ఏ మాటల చేత అయితే మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనములో మంచి మాటలు దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. మీకు మేలు కలుగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అయి ఉందువు అని రాయబడింది. దేవుని పిల్లల, దేవుడు ఈరోజు మనకేం చేస్తున్నాడంటే, పిల్లలారా అంటే చిన్నపిల్లలు మొదలుకొని యవన బిడ్డల వరకు దేవుడు చెప్పే మాట ఏంటంటే, ప్రభువు ఎలాగైతే ప్రభువు వలె మీ తల్లిదండ్రులకు లోబడి ఉండండి. యేసుక్రీస్తు వారు పరలోకమందున్న తండ్రి అయిన దేవుడు ఏ మాట అయితే చెప్పాడో ఆ మాటకు లోబడి దేవుని ఇష్టాన్ని నెరవేర్చి భూమి మీద చనిపోయిన తిరిగి లెగిసి దీర్ఘాయుష్మంతుడిగా పరలోకములో మన కోసం నిత్యం ప్రార్థన చేస్తున్నాడు యేసుక్రీస్తు వారు. అలాగని ఇక్కడ ఏం చెప్తున్నాడే, ప్రభువును వల్లే మీ తల్లిదండ్రులకు మీరు విధేయులై ఉండండి, ఇది ధర్మమే. అలాగనే మీకు మేలు కలిగినట్టు నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము, అప్పుడు నువ్వు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అయి బతుకుతావు, ఎక్కువ కాలం బ్రతికే అవకాశం ఉంటుంది నాయన అని చెప్తున్నాడు. కనుక మన దేశంలో పిల్లలు నిజంగా తల్లిదండ్రులు అనకూడని మాటలు, తల్లిదండ్రులకు లోబడే స్వభావం లేదు ఆ పిల్లలకి. మరి చిన్న వయసులోనే డ్యాన్సులని, పాటల ప్రోగ్రాములని, మితమీరిన మాటలతో మరి పెద్దవాళ్ళనే గౌరవం కూడా లేకుండా బ్రతుకుతూ బ్రతుకుతూ దేవుని శాపానికి కోపానికి గురవుతున్న పిల్లల గురించి దేవుని పిల్లరా ప్రార్థన చేద్దాం. మన దేశంలో ఉన్న పిల్లల గురించి. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు చెల్లించుకుంటున్నాం నాయనా. అయ్యా, నీ దయ్యందున, మనుషుల దయ్యందున, జ్ఞానములోను ఇదిగో భూమి మీద ఉన్న ప్రతి చిన్న బిడ్డలు మీరు ఆశీర్వదించండి తండ్రి. వారు దీర్ఘాయుష్మంతులు అగునట్లు నా తండ్రి, వారి తల్లిదండ్రులను వాళ్ళు సన్మానించినట్టు నా తండ్రి, ఇదిగో తండ్రి మా దేశంలో ఉన్న చిన్న బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించి మీ కృపలో, మీ భయములో, మీ ఆశీర్వాదంతో ఆ బిడ్డలు మీరు వర్ధేల చేసి మీరు మహిమ పొందమని, జ్ఞానములోను నా తండ్రి, చదువులోను, ఆరోగ్యం విషయంలోను అన్నిటిలో కృప చూపి చిన్న పిల్లలను కాపాడమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.